అసలు ఆసమ్ ఉంది చూడ్డానికైతే. మొత్తం టీ ప్లాంటేషన్స్ విత్ మధ్యలో చూడండి మనకి ఏదో ప్లాంట్స్ అయితే ఉన్నాయి పెద్దగా, మనకైతే ఆ లుక్ వస్తుంది. ఈ నుంచి చూస్తే భయం వేస్తుంది ఆ లోయ. జస్ట్ కొంచెం అటైతే మొత్తం ఓ my God, అసలు జస్ట్ కొంచెం అవతల పోతే చాలు మనం ఆ లోయలో అయితే పడిపోతాం. చూడండి ఎంత ఆసమ్ ఉందో. ఓ అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ చూడండి భలే ఉంది పెయింటింగ్ అంతా, ట్రైను మధ్యలో ఆ అడవి దున్నలు, ఎలిఫెంట్స్ అంతా. ఇక్కడ చూడండి మంకీస్, హార్సెస్. మనమైతే ఇంకా ఎక్కేసి one welcome back to V family stories. So ఈరోజు అయితే మనం ఊటీ నుండి కూనూరు అయితే వెళ్తున్నాం వయా ట్రైన్ రూటు. చాలామంది అయితే ఈ రూట్ చాలా స్పెషల్గా సూపర్గా విత్ సీనిక్ పాయింట్స్ అయితే ఉంటాయని చెప్పారు, వ్యూ పాయింట్స్. సో మనమైతే ప్రజెంట్ ఈరోజు అయితే ఊటీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. మనకైతే ఎగ్జాక్ట్ టూ పిఎంకి అయితే మన ట్రైన్ ఉంది. సో నుంచి అయితే మన ట్రైన్ బయలుదేరబోతుంది ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో. చూస్తుందిగా ఇదే ఊటీ ఉదగమండలం రైల్వే స్టేషన్. సో చూడండి, సో అక్కడైతే మనకు ఒక ట్రైన్ రెప్లికా అయితే ఉంది చూడండి అటు రైట్ సైడ్లో. సో ఇది మన రైల్వే స్టేషన్ మొత్తం. సో ఇది మన టెర్మినల్ ఎఫ్ టూ, ఇక్కడ మన ట్రైన్ అయితే రాబోతుంది. సో ఇప్పుడైతే వన్ ఫార్టీ ఫైవ్ అయింది, టూకి మన ట్రైన్ అనమాట. మనకైతే అక్కడ రెస్టారెంట్ అయితే ఉంది దగ్గరలోనే. నేను చూడండి చాలా మంది కొందరైతే ట్రాక్ వర్క్ ఏమో చేస్తారు అక్కడ. మనమైతే రెస్టారెంట్ పోదాం, చూద్దాం ఏమైనా మనకు అవైలబుల్గా ఉన్నాయో లేదో తినడానికి. సో ఇక్కడ చూడండి మనకైతే tea, coffee, idli, pongal, dosa, meals, parotta, biryani అన్నీ అయితే ఉన్నాయి. టీ కాఫీ ఇది రెస్టారెంట్. సో ఈ బజ్జీలైనా తిందాం కనీసం. పెద్దగానే ఉంది రెస్టారెంట్ అయితే, అండ్ క్లీన్లీనెస్ కూడా మంచిగానే ఉంది. ప్రజెంట్ కూర్చున్నాం ట్రైన్లో. సో మనమైతే ఫస్ట్ క్లాస్ టికెట్ బుక్ చేసినాం. ఫస్ట్ క్లాస్ టికెట్ అయితే మనకి around three hundred around three hundred rupees అయితే కాస్ట్ అయింది ఒక్కొక్కరికి. సో మనకి ఎయిట్ ఇంటూ త్రీ హండ్రెడ్ అనమాట, ఎయిట్ పీపుల్ కాబట్టి. బ్లూ కనిపిస్తుంది కదా, అవన్నీ జనరల్ అనమాట. అండ్ ఇది ఒకటే భోగి మనకి ఫస్ట్ క్లాస్ అయితే అవైలబుల్ ఉంది ఈ ట్రైన్కి. సో ఇది చూడండి మనకైతే టోటల్గా ఫోర్ విండో వ్యూస్ వస్తాయి, టూ ఇటు సైడ్ అండ్ టూ అటు సైడ్. మొత్తం మన ఫ్యామిలీ ఎయిట్ మెంబర్స్కి అయితే ఈ టూ ఈ టూ సైడ్స్ అయితే సరిపోయింది. ఇంకా మనమైతే వెళ్దాం, మన ట్రైన్ జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే మన ట్రైన్ రైడ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. మన మనం మొన్న మనం వెళ్ళిన లేక్ ఇదే, బోటు బోట్ రైడ్ చేసిన లేక్ అయితే ఇదే. సో ఈ రూట్ అయితే తీసుకెళ్తుంది మనకు కూనూరుకి. చూడండి మన లేక్.
అటు రైట్ సైడ్లో చూడండి అంతా ఇల్లులు ఉన్నాయి. దాని కింద అయితే మనకు అగ్రికల్చర్ చేస్తూ ఉన్నారు. టీ ప్లాంటేషన్స్ అవన్నీ సూపర్గా ఉన్నాయి. కైండ్ ఆఫ్ విల్లాస్ లాగా ఉన్నాయి మనకి. అండ్ దాని పక్కన అయితే కొన్ని ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉన్నాయి మనకి చూడండి. అండ్ ఇటు సైడ్ అయితే ఇంకొంచెం టీ ప్లాంటేషన్స్ వేస్తూ ఉన్నారు. సో ఓవరాల్ ఎంత స్లాంట్గా ఉన్న మాత్రం ఎంత స్లాంట్గా ఉన్నా కానీ వీళ్ళైతే అగ్రికల్చర్ చేయడము ఆ ఉన్న ల్యాండ్తోని సూపర్గా అనిపిస్తుంది. మనం అయితే మన దగ్గర ఇలాంటి చాలా తక్కువ చూస్తాం, కానీ ఇటు సైడ్ అంతా అన్ని స్లాంట్గానే ఉన్నాయి అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా. బట్ స్టిల్ వాళ్ళైతే అగ్రికల్చర్ని మాత్రం చాలా ప్యాషనేట్గా చేస్తారు. చూడండి మొత్తం ఊటీ ఇల్లులు అంతా పెంకుటిల్లులు ఉన్నాయి. ఇంకో మనకైతే కొన్ని కౌస్ ఉన్నాయి. ఎటు చూసినా మనకైతే కనిపించేది ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్సే. ఇప్పుడు జూలై స్టార్ట్ అయిందిగా, రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అగ్రికల్చర్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసారు. వ్యూ ఎట్లుందో ఇక్కడ నుంచి అది చూడండి, మొత్తం డ్రిప్ ఇరిగేషన్. చూడండి పైప్స్ ఎట్లా పెట్టారో, ఒక దగ్గర నుండి అయితే వీళ్ళు వాటర్ని తీసుకొస్తారు. మొత్తం డ్రిప్ ఇరిగేషన్. అండ్ అసలు ఆసమ్ ఉంది చూడ్డానికైతే. మొత్తం టీ ప్లాంటేషన్స్ విత్ మధ్యలో చూడండి మనకి ఏదో ప్లాంట్స్ అయితే ఉన్నాయి పెద్దగా. అబ్బా బాబా చూడ్డానికే మామూలుగా లేదు. అండ్ కొన్ని హౌసెస్ అయితే ఉన్నాయి కింద చూడండి, ఆసమ్ ఉంది అసలు. నాకు తెలిసి ఇక్కడ రోడ్వే అయితే ఇంకా లేదు, నాకు తెలిసి సైడ్కి రోడ్వే అయితే వేస్తుర్రు చూడండి. ఓ my God, మన మూవీస్లో చూస్తాం కదా సేమ్ అదే ఫీల్ అయితే ఉంది మనకైతే. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలట్లేదు అసలు. దగ్గర పోయి ఇంకా దగ్గర చూస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి అసలు వ్యూ ఎట్లుందో మనకి. మన విండోస్ డెస్క్టాప్ వ్యూ ఉన్నట్టుంది మొత్తానికి. మన వ్యూ అక్కడ మన వ్యూ ఎంజాయ్ చేస్తుంటే ఇక్కడ పిల్లలు కుమ్ముతూనే ఉన్నారు, లేస్ ప్యాకెట్తో ఎంజాయ్ చేస్తారు. పైన్ స్ట్రీట్ ఇటు చూడండి, ఇప్పుడు మొత్తం పైన్ ట్రీస్ ఉన్నాయి మొత్తం. సూపర్గా ఉంది వ్యూ అయితే. దీని కింద బై ఛాన్స్ దీని నుంచి కింద పడితే ఇంకా అటే పైన్ ట్రీస్, కింద మొత్తం ప్లాంటేషన్స్. అండ్ అక్కడైతే కొన్ని యానిమల్స్ అయితే గ్రేజ్ చేస్తున్నాయి, మేస్తా ఉన్నాయి. అసలు దూరం నుంచి అయితే సూపర్గా ఉంది వ్యూ. ఇట్లా అడవి దున్నలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇందాక అక్కడ అయితే ఒక అడవి దున్న కనిపించింది. సేమ్ మనకు బాహుబలి సినిమాలో ఉన్న బర్రెలానే ఉంది సేమ్ అది అడవి దున్న. సేమ్ బాహుబలి సినిమాలో లా లేదు అడవి దున్నలు ఆడుంది లోపల ఈ చెట్లలో దాచుకుంటుంది అదైతే. చూడండి మనకైతే ఇంకో టన్నెల్ అయితే రాబోతుంది. ఈ ట్రైన్ అయితే జస్ట్ వ్యూస్ని ఎంజాయ్ చేయడానికే ఉంటుంది అనమాట ఈ ట్రైన్. సో చాలా మంది ఉదగమండలం నుండి అదే ఊటీ నుండి కూనూరు వరకు ఈ ట్రైన్ అయితే ప్రిఫర్ చేస్తారు.
అది కాకుండా మెట్టుపాలెం వరకు ఉంటుంది. అరౌండ్ ఫోర్ అవర్స్ అయితే ఉంటుంది రైడ్. చాలామంది అయితే అరౌండ్ కూనూరు వరకు వెళ్ళి తిరిగి వచ్చేస్తారు. మీకు ఓపిక ఉంది, వన్ డే మొత్తం ఉందంటే మాత్రం మెట్టుపాలెం వరకు అయితే వెళ్ళొచ్చు. కానీ మనకు అంత టైం లేదు కాబట్టి ఓన్లీ వన్ అవర్ ఉంది కాబట్టి మనమైతే వన్ అవర్ రైడ్ మంచిగా ఈ నుంచి కూనూరు వరకు అయితే వెళ్తున్నాం. సో ఈ ఈ టన్నల్ అయితే చిన్న టన్నలే, ఇప్పుడు రాబోతున్న టన్నల్. ఓ my God, ఈ వ్యూ చూడండి, ఏదో మనకైతే ఏదో హాలీవుడ్ మూవీ చూసినట్టే ఉంది. ఆసమ్ ఉంది వ్యూ అయితే. మొత్తము లోయలు, హౌజెస్, మొత్తం టీ ప్లాంటేషన్స్, పైన్ ట్రీస్ అన్నీ కలిపి ఒక లోయలో సూపర్గా ఉంది వ్యూ అయితే, మామూలుగా లేదు చూడ్డానికి. దీన్ని అయితే ఏ కెమెరాలో కాదు దేంతో బంధించడం అయినా కష్టమే, అలా ఉంది ఈ వ్యూ. జస్ట్ మనం వచ్చి ఎంజాయ్ చేయాల్సిందే ఈ వ్యూని చూడాలంటే. చూడండి ఆ కొండలు సూపర్గా ఉంది అసలు. ఏంటంటే అసలు ఇంత దూరము ఈ కొండలు, ఈ లోయల్లో water facility, current facility and road facility కూడా చాలా బాగున్నాయి. అది మాత్రం చాలా గ్రేట్. ఈ అన్నీ అరేంజ్ చేసిన గవర్నమెంట్కి అయితే స్పెషల్ thanks చెప్పుకోవాలి, because not so easy ఇలాంటి ప్లేసెస్లో ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ అరేంజ్ చేయడం. బట్ రోడ్స్ అయితే మనకైతే చాలా బాగానే అయితే మెయింటైన్ చేస్తారు ఇక్కడైతే. మేబీ ఇది టూరిస్ట్ లొకేషన్ కావడం వల్ల చాలామంది ఉండడం వల్ల కూడా ఇంకో రీజన్ కావచ్చు. సో చూడండి, జస్ట్ ఆ కొండలు ఆ లోయలు ఉంటే ఆ లుక్ వచ్చుండకపోయేది. దాంతో పాటు మనకైతే ఆ ఇల్లులు డిఫరెంట్ కలర్స్తో ఉండడం వల్ల మనకైతే ఆ లుక్ వస్తుంది. ఈ నుంచి చూస్తే భయం వేస్తుంది ఆ లోయ. జస్ట్ కొంచెం అటైతే మొత్తం ఓ my God, అసలు జస్ట్ కొంచెం అవతల పోతే చాలు మనం ఆ లోయలో అయితే పడిపోతాం. చూడండి ఎంత ఆసమ్ ఉందో. ఓ ఇది చూడండి, ఇది చూడండి. ఓ జర్నీ మొత్తం ఇలాంటి వ్యూసే ఉన్నాయి. సో ఒకవేళ మీరు ఊటీ ప్లాన్ చేస్తే మాత్రం ఈ ట్రైన్ రైడ్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. Once in a life time opportunity. మేము కూడా యాక్చువల్లీ నిన్ననే వెళ్ళాలి, కానీ అన్ఫార్చునేట్లీ మాకైతే దొరకలేదు tickets. But one of the మేమున్న రిసార్ట్లో మెంబర్ ఏమన్నా అంటే ఈ ట్రైన్ రైడ్ మస్ట్, మీరైతే ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ఈ ట్రైన్ రైడ్, మిస్ అవ్వకండి అంటే ఈరోజు పొద్దున మళ్ళీ టూ అవర్స్ అయితే మేము క్యూలో ఉండైతే టికెట్లు తీసుకున్నాం. సో లక్కీలీ ఈ ట్రైన్ రావ ఈ ట్రైన్ రైడ్కి రావడమే మంచిదైంది. సో ఇలాంటి వ్యూస్ని మిస్ అయ్యేటోళ్ళం. ఇది చూడండి మనకి ఇక్కడ హాయ్ వీడియోలు తీస్తారు పిల్లలు.
అబ్బా అటు పైన కొండ వ్యూ చూడండి, అసలు సూపర్గా ఉంది. అయితే కెట్టి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చినాం ఇప్పుడు. సో కరెంట్లీ మనమైతే six thousand eight hundred and sixty four high ఫీట్లో అయితే ఉన్నాం. సో మనది నాకు తెలిసి ఇక్కడ నుంచి ఫోర్త్ అనుకుంటాం మన స్టాప్. చూద్దాం, టూ స్టాప్స్ అయితే అయిపోయినాయి. Let's see. స్టేషన్కి అయితే వచ్చేసినాం చూడండి, అదే కూనూరు, కూనూరు రైల్వే స్టేషన్. సో దానికైతే వచ్చేసినాం ఇప్పుడు. ఇక్కడ దిగేసి ఇక్కడ ఏమైనా ఉంటే ఇక్కడ ఏమైనా ఉంటే కొన్ని సైట్ సీయింగ్ ప్లేసెస్ చూసేసుకొని మళ్ళీ మనము మన డ్రైవర్ని కూడా రమ్మన్నాం ఇక్కడికి, ఈ రైల్వే స్టేషన్కి. సో మనల్ని పికప్ చేసుకుంటాడు. సో మనమైతే అందులో మన కార్లో అయితే ఏమైనా కొన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి కార్లో అయితే ఊటీ వెళ్ళిపోదాం. సో మనమైతే ఇంకో పని కూడా చేయవచ్చు, ఏంటంటే via same another train same route అయితే మనం వెళ్ళిపోవచ్చు via back to Ooty. But దానికి మళ్ళీ ఏంటంటే మనం టికెట్లు ముందే బుక్ చేసుకోవాలి. మనం అయితే ముందే బుక్ చేసుకోలేదు కాబట్టి మనకు కార్ వేనే బెటరు. ఎలా అయినా మన డ్రైవర్ కూడా మనకు అవైలబిలిటీ ఉంది కాబట్టి మనం అయితే బ్యాక్ టు కార్లో అయితే వెళ్ళిపోదాం. మన ట్రైన్ రైడ్ అయితే ఫినిష్ అయిపోయింది. చూడండి జనాలు ఎలా ఉన్నారో, మొత్తం వెయిట్ చేస్తారు నెక్స్ట్ రైడ్ కోసం. సో ఈ రైడ్కి అయితే మనం కావాలంటే ఐఆర్సిటీసీ యాప్లో అయితే మనము టికెట్లు బుక్ చేసుకోవచ్చు. కానీ ఒక టూ వీక్స్ are వెళ్ళి అయితే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే అవైలబిలిటీ ఉండదు యాప్లో. ఇంకో పద్ధతి ఏంటంటే మనం డైరెక్ట్ రైల్వే స్టేషన్లో వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయి అక్కడ బుక్ చేయాలి. కానీ దానికి కొంచెము ఇన్కన్వీనియంట్ ఉంది. ఏంటంటే టూ పిఎంకి మనకు ట్రైన్ ఉంటే మనమైతే ఒక one and half or two hours ముందు వెళ్ళి అక్కడ నించోవాలి. సో టూ పిఎంకి ట్రైన్ ట్రైన్కి మనకైతే అరౌండ్ లెవెన్ థర్టీకి అయితే మనకు ట్రైన్ టికెట్స్ అమ్ముతూ ఉన్నారు. సో మనమైతే ఒక టూ అవర్స్ ముందుకెళ్ళి అక్కడ ఉండాలన్నమాట. వియా ఏడుస్తుంది, నేను మళ్ళీ ట్రైన్ ఎక్కుతా, మళ్ళీ ట్రైన్లో వెళ్తాను. సో మనమైతే ఇంకా మన పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళిపోయి అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ చూడండి భలే ఉంది పెయింటింగ్ అంతా, ట్రైను మధ్యలో అవి అడవి దున్నలు, ఎలిఫెంట్స్ అంతా. ఇక్కడ చూడండి మంకీస్, హార్సెస్. మనమైతే ఇంకా ఎక్కేసి దగ్గరలో ఉన్న సైట్ సీయింగ్ ప్లేసెస్కి అయితే వెళ్ళిపోదాం.
టైం అయితే మనకి అరౌండ్ ఫోర్ అయింది. మనం మ- మధ్యాహ్నం లంచ్ ఏం తినలేదు. సో ఆగినాం ఏమైనా తిందామని. సో ఇక్కడ అన్ని దగ్గర మనకి ఈ ఘాట్ రోడ్లో ఇక్కడ మెగ్గ ఆ, ఇక్కడైతే మనకి మ్యాగీ కార్నర్ అండ్ బ్రెడ్ ఆమ్లెట్లు అయితే ఉన్నాయి అవైలబుల్గా ఎక్కడ వెళ్ళినా. సో మనమైతే ఇక్కడ అవి తీసుకుందామని ఆగినాం చూడండి. సో మ్యాగీ కార్నర్ ఇంకా బ్రెడ్ ఆమ్లెట్లు, బ్రెడ్ ఆమ్లెట్లు అయితే చాలా బాగున్నాయి ఎక్కడైనా. సో బ్రెడ్ ఆమ్లెట్లు అయితే తీసుకుందాం ఇప్పుడైతే. వియా అయితే పడుకుంది చూడండి, మంచి పడుకుంది వియా. ఇప్పుడైతే మనం మన
యాక్టివిటీస్
రిసార్ట్కి అయితే బ్యాక్ వచ్చేసినాం. ఇది చూడండి, మనకు అరౌండ్ సెవెన్ థర్టీ అయితే క్యాంప్ ఫైర్ చేస్తా అని చెప్పారు. సో ప్రజెంట్ అయితే లిక్విడ్ పోస్తారు క్యాంప్ ఫైర్ కోసం. సో తొందరలో అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇది మనకు city to city view, Ooty city view. ఇంకా కింద బాల్కనీ నుంచి క్లియర్ కనిపిస్తుంది వ్యూ. ఇది చూడండి, ఇదేమో activity room, kids activity room. క్రేజీగా ఉంది ఇది పిల్లలు ఆడుకోవడానికి. చూడండి, సో మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్న డ్రాయింగ్ వేస్తారు. ఇది చూడండి, ఇంకో డ్రాయింగ్ వేస్తాను. ఏంది పెయింటింగ్, సారీ డ్రాయింగ్ కాదంట, పెయింటింగ్ వేస్తారు. ఇది చూడండి, ఇదేంది హార్సెస్. ఇది అమ్మాయి అట్లా కూర్చుంది కుండలో కాలువ చి కాలువలో చెరువులో వాటర్ని పట్టుకుంటుంది.
సీత.
అక్కడ చూడు సీత పెయింటింగ్. సో ఇటు వెళ్తే మనకైతే డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి కిడ్స్ ఆడుకోవడానికి. చూడండి, అవి మొత్తం నేనైతే వేరే వీడియోలో క్లియర్గా చూపిస్తా. ఇంకా చూడండి, వియా అయితే వేరే రూమ్ నుండి అయితే ఇక్కడికి వచ్చింది. సో ప్రజెంట్ మనమైతే క్యాంప్ ఫైర్ కోసం వెయిట్ చేద్దాం. ఒకటే ఒకటే పిల్లలు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మేనేజ్మెంట్ని అడిగితే ఈరోజు సెట్ చేశారు. జనరల్గా రైనీ సీజన్ కష్టం కదా క్యాంప్ ఫైర్కి, బట్ ఎలానో అలా అరేంజ్ చేసారు మన కోసం అయితే. అంటే ఫైర్ అయితే స్టార్ట్ చేశారు. మనకు పక్కన డీజే కూడా ఉంది మంచిగా. సో ఇప్పుడైతే చిల్ అవ్వాలి ఇంకా కొద్దిసేపు. మనకైతే around one and half hour వరకు అయితే ఉంటుందని చెప్పారు ఈ క్యాంప్ ఫైర్. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.